దానికి వాడే బండి పెడుతున్నాడు రా స్వామి అంటే జరగబోయేది చెప్పింది. మరి జరగబోయేది ఆపొచ్చు కదా వాడు, జరగబోయేది ఆపొచ్చు కదా.
గాల్లో మాటలు, గాల్లో మాటలు, ధూళిలో మాటలు అంటావు మళ్ళీ.
కాదండి, జరగబోయేది ఆపొచ్చు కదా. ఇప్పుడు ప్రమాదం బయటకు వెళ్తే బండ్లు వస్తాయిరా బాబు. ఆ ప్రమాదం అన్నప్పుడు వాడు పిల్లలు బయటికి పోకుండా ఇంట్లో స్థానం వేయాలి కదా. నువ్వు బయటికి పోతున్నావు, బయటికి పోతే బండి గుద్దుద్ది, చచ్చిపోతావు. నేను జరగబోయే చెబుతున్నా అంటే అసలు ఆపొచ్చు కదా. అరే పండ పెట్టింది స్వామి అంటే మూర్ఖంగా మాట్లాడతావారా? నాకు అర్థం కాదు. మేమనంటే మాట తోలుతున్నారు, ఇందాలేమన్నావు, గాలిలో మాట్లాడుతున్నావు అన్నావు. ఇప్పుడు అన్ని ప్రిఫరెన్స్ పెట్టుకొని కూర్చోలేరు. ఇంత పెద్ద బైబుల్ బొచ్చు కోట్లు సంపాదించిన ముండా కొడుకులు, దొంగలంజా కొడుకులు, వాళ్ళు రెఫరెన్స్ 1 2 తీసుకొని దాని వరకు చెప్పి దెంగేస్తారు వాళ్ళు. నువ్వు అంతా పరిశీలిస్తే వాడికి మనం చదువుకున్నప్పుడు జ్ఞానం ఉన్నప్పుడు ఆ విషయం తెలిసినప్పుడు చెప్పాలి. నువ్వేందో తప్పించుకోవడానికి ఆ రెఫరెన్స్ చెప్పు రెఫరెన్స్ చెప్పు అంటే అది పూర్తిగా చదివితే అర్థమైద్ది. ఇప్పుడు ఎవరు అన్ని కరెక్ట్గా నేను గుర్తు పెట్టుకోలేడు కదా.
అదే నేను కూడా
ఇప్పుడు ఇది కరెక్టే కదా? యెహోవా భార్యల్ని, యెహోవా దావీదు భార్యల్ని దావీదు కొడుకులకి అప్పగించాడా లేదా? ఈ విషయాన్ని బట్టి చెప్పు నువ్వు. ఇప్పుడు ఈ నువ్వు ఎప్పుడో బయట నువ్వు సెక్స్ చేసి ఉంటావు, అదే విధంగా ఆ శిక్ష నీకేస్తే నీ పరిస్థితి అని చెప్పు నువ్వు. ఇది ఉపయోగపడుద్దా బైబిల్ ప్రపంచానికి?
అదే అన్న నేను ఏమంటున్నా అంటే ఒక్క సెకండ్ చెప్తున్నాను.
మీరంతా కూడా పెయింట్ చేసుకోవడానికి మీరు ఏదో పెయింట్ వేస్తా ఉంటారు, దీన్ని ఏదో సమర్థిస్తూ ఉంటారు. దుర్మార్గాన్ని సమర్థించుద్దా బాబు? మంచిదుంటే సమర్థించు, తప్పులేదు. ధర్మాన్ని పట్టుకో, ధర్మాన్ని పట్టుకుంటే నీకు అర్థమైంది.
ఇప్పుడు దావీదు చేసిన అదే అన్న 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దావీదు పాపం చేశాడని మీరే ఒప్పుకున్నారు కదా. దావీదు పాపం చేసింటే దేవుడు బైబిల్లో రికార్డ్ చేసినాడు. దాని ఫలితంగా వచ్చినటువంటి పర్యవసానమే ఇది.
అవును.
ఇదేంటంటే దేవుడు పాపం చేస్తే దానికి పర్యవసానం, దానికి శిక్ష అనేది ఖచ్చితంగా దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళకి అనుగ్రహిస్తాడు, దేవుణ్ణి అంగీకరించినటువంటి వాళ్ళకి కూడా అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఏం జరిగింది అంటే నేను చెప్పాను, ఒక్క సెకండ్, ఒక్క 1 సెకండ్, 1 మినిట్ వినండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఏం జరిగింది అంటే విపత్తు జరిగినటువంటి బైబిల్లో యాక్చువల్ గా తెలుగులో వచ్చినటువంటి గ్రంథం కాదు, హీబ్రూలో వచ్చినటువంటి గ్రంథం. ఆ మూల భాషలో చదివితే దాని ఒక సారాంశం మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే దావీదు పాపం చేసిన తర్వాత దావీదు యొక్క ఆ పర్యవసానాలు భయంకరంగా ఎదుర్కొంటాడని ముందుగానే దేవుడు చెప్పేశాడు. అయితే ఇక్కడ పదాన్ని మనం చూస్తే దాన్ని అప్పగింతును అన్నటువంటి పదాన్ని చూస్తే అలా చేస్తే నేనేం పట్టినట్టుగా ఉంటాను అన్నటువంటి పదాన్ని హీబ్రూలో వాడడం జరిగింది. సో ఇక్కడ మనకి ట్రాన్స్లేషన్ లోపం తప్ప ఒరిజినల్ టెక్స్ట్ అనేది అలా లేదు.
సో ఇంకా మీకు చెప్పాలంటే బైబిల్లో చాలా మంది పాపం చేశారని నేను ఒప్పుకుంటాను. బైబిల్లో దావీదు పాపం చేశాడు, లోతు పాపం చేశాడు, చాలా మంది మనుషులు పాపం చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే దేవుడు పాపం చేసిన వాళ్ళు నువ్వు పాపం చేశావు అని చెప్పాడు. ఓకే, సో నువ్వు పాపం చేశావు, నువ్వు కరెక్ట్ చేసావు అని ఎక్కడ దాన్ని టిక్ మార్క్ చేయలేదు. సో ఇక్కడ ఏంటంటే దేవుడు అలా జరిగిపోతున్నా పట్టించుకోనట్టుగా ఉన్నాడు అనమాట. సో అది జరగబోతున్నటువంటి దాన్ని ముందుగానే చెప్పడం జరిగింది. సో ఇది కాంటెక్స్ట్, ఇది టెక్స్ట్. సో ఇప్పుడు మీ గ్రంథాలు చదువుకుంటే అందులో దేవుళ్ళే తప్పులు చేసినట్టుగా పాపాలు చేసినట్టుగా ఉంది.
బాబు ఈ సోదరు చెప్పమాకు కానీ పండ పెట్టిన యెహోవా మీ గ్రంథాలు అంటావే, తీసుకురా మరి.
సో సో
మొగ్గోడు అయితే నిలబడతావా? ఏ లంచే కొడుకు వస్తాడో చెప్పు. పాస్టర్ అనేవాడు మరి యూట్యూబ్ లో లింక్ పెడతాం రా, మా గ్రంథాల మీద మాట్లాడతాం, నీ గ్రంథం మీద మాట్లాడతాం రా. మరి వస్తావా? మరి నీకు లింక్ ఇస్తాం, నీ నెంబర్ సేవ్ చేసుకుంటాం, పాస్టర్ని తీసుకొని రా ఇయ్యాల.
మీరే కూర్చోండి, ఎవరన్నా పాస్టర్ తెచ్చుకోండి రా.
మరి కాదయ్య బాబు పండ పెట్టినాడు యెహోవా బాబు అంటే నీకు అర్థం కాదేంది?
ఏది
వాడే చెప్పాడు కదా నీ భార్యని చేరు వాళ్ళకి అప్పగిస్తా అని. అప్పగించడం అంటే ఏంటి? ఇంకా దేనికి అప్పగిస్తాడు? చెమ్మ చెక్క ఆశ్రయం ఆడడానికి అప్పగిస్తున్నాడా?
సరే దీనిపైన మాట్లాడుకుందాం డైరెక్ట్గా.
చంపేశాడు దావీదుకి బత్షెబాకి పుట్టిన చిన్న పసిగొట్టుని చంపేశాడు.
దీనిపైన
ఆ పిల్లోడు ఏమైనా ఒక యెహోవా మొహాన్ని ఉచ్చబోసాడా, దొడ్డుకెరిగాడా? ఎందుకు చంపాలి? చిన్నపిల్లడు ఏం పాపం చేశాడు? కళ్ళు తెరవని పసిగొట్టుని చంపేశాడు వాడు దుర్మార్గుడు.
ఎవరిది అంటాడు
బత్షెబాకి దావీదుకి పుట్టిన బిడ్డని చంపలేదా యెహోవా?
అంటే బెత్షెబాతో దావీదు పాపం చేయలేదా?
అరే పాపం చేశాడా? చిన్న పిల్లోడు ఏం పాపం చేస్తాడు? చిన్నపిల్లడు. ఇప్పుడు నువ్వు ఇంకొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నావయ్యా, నీకు ఆ బిడ్డకి పిల్లోడు పుడతాడు, వాడేం పాపం చేస్తాడు?
ఫస్ట్
పాపం చేసి మీ ఇద్దరు చంపాలి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్తాను.
చిన్న పిల్లోడు చంపాల్సిన అవసరం ఏంది అంటున్నా నేను.
అన్న ఓకే ఓకే, నేను అడిగేది కూడా అదే అర్థం చేసుకోండి. నేనేమంటున్నా అంటే దావీదు బెత్షెబాతో పాపం చేశాడా లేదా?
అరే చేశాడు బాబు, పాపమే కదా. అప్పుడు వాడి పాపం చేశాడు.
మరి దాని పర్యవసానం వచ్చిందన్నా, కొడుకు చనిపోయాడు, దాని పర్యవసానం వచ్చిందన్నా.
ఇప్పుడు ఓకే అమ్మా, ఇప్పుడు నువ్వు వేరే అమ్మాయితో, నువ్వు ఏరే అమ్మాయితో అక్రమ సంబంధం కలిగి ఉంటావు.
దేవుడు పవిత్రుడు, దేవుడు పాపాన్ని చూడలేడు. అట్లా
అప్పుడు నీ భార్యని నీ కొడుకుల దగ్గర పండబెడితే నీ పరిస్థితి ఎందుకు చెప్పు నువ్వు? ఇదే శిక్ష, ఇదే దావీదుకి యెహోవా చేసిన శిక్ష ఏదైతే ఉందో న్యాయమైన శిక్ష. నీ భార్యని నీ కొడుకుల దగ్గర బండబెడితే నీ పరిస్థితి ఏం చెప్పు ఒకసారి. అది ఒప్పుకుంటావు నువ్వు?
ఇక్కడ కొడుకులతో లేదు కదండి,
ఏ ఆగబాయా బాబు, చేరు వాడంటే కొడుకు వేసుకున్నాడు, ఎవడో ఒకడు వేసుకుంటాడు, కొడుకు వేసుకున్నాడు, కొడుకే కదా, దావీదు కొడుకే కదా వాళ్ళతో సెక్స్ చేసింది. ఎందుకు నువ్వు వితండవాదం చేస్తావు?
బాబు అమ్ములోని ఎవరు?
కాదు.
అమ్ములోని అనేవాడు ఎవడు? దావీదు కొడుకు కాదా?
ఎవరు అమ్రోనా?
అమ్రోను దావీదు కొడుకు
అమ్లోన్ అనేవాడు దావీదు కొడుకా కాదా? నాకు అది చెప్పు నాకు ఫస్ట్.
పేరు కూడా సరిగ్గా చెప్పడానికి రావట్లేదు మీకు. ఏ పేరు అది?
నీకా నాకా?
దావీదు కొడుకు సొలొమోను, దావీదు కొడుకు అబ్షాలోము, అబ్షాలోము,
అమ్లోన్ అంటే అమ్లోన్ కాదా? దావీదు కొడుకులు ఎంతమంది ఉన్నారు తెలుసా నీకు?
అబ్సలోం అనుకుంటా
అబ్సలోమా?
అబ్షాలోము అది అబ్షాలోము
అబ్సలోం.
మా దావీదు కొడుకే కదా. సరే పోనీలే, దావీదు కొడుకే కదా ఆడైనా.
దావీదు కొడుకే, అబ్షాలోము దావీదు కొడుకే.
మరి దావీదు కొడుకే తన ఉపపత్నులతో సెక్స్ చేశాడు. జరుగుద్దని తెలుసు పోనీ అట్టనుకున్నా, అరే జరగబోతుందని తెలిసినప్పుడు అది తప్పురా, దావీదేదో పనికి మాలిన కొడుకు, వాడేదో పాపం వాడు అట్లా చేశాడు సైనికుని భార్యతో, మీరు ఇలా చేయవద్దు నాన్న అని చెప్పి చెప్పొచ్చు కదా. పైగా ఆయన చేయించింది అది, అందరూ చూస్తుండగా పగటి పూట చేస్తా అంటాడు. ఆయన ఏం చేస్తాడు? మిద్ది మీద కొన్ని వేల మంది చూస్తుండగా ఆ పని చేస్తాడు అబ్సలోము తన ఉపపత్నులతో, అంటే పినతల్లులతో.
చిన్న తల్లితో ఉందండి కానీ ఆడ భార్యతో చేసినట్టు లేదు.
అరే
చిన్న తల్లి అంటే సెకండ్
నీ ఎర్రిపోకు నా మాట, ఎర్రిపోకు మాటలు మాట్లాడతావు. నీ అమ్మ ఏమని అంటే అన్నా అంటావు, పేరుకు నా కొడక అని.
అది కాదమ్మా
ఉపపత్నులు అంటే ఏంట్రా సుల్లిగా? దావీదు పిల్లలు కాదా?
అదే
దావీదు పుట్టిన కొడుకు కాదా అబ్సలోము అనేవాడు?
పానీ అన్న
ఈ ఎర్రిపోకు మాటలు మాట్లాడతావు మళ్ళీ కొడుకులు లేరు, పిల్ల పిన్న పిన్న పిన్నతల్లి అంటావు.
కాదమ్మా,
బోకు బోకు మొడ కొడక ఎక్కడ దొరికి ఎక్కడ చెప్తారా మీరు అసలు?
కాదన్నా ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న.
ఓపు
ఇప్పుడు నీ నాన్నకి
అరే ఓపిక పట్టే కూడా ఓపిక పట్టినావు నా కొడుకులలో.
కాదమ్మా, మీ నాన్నకు ఇంకో భార్య ఉంటది, ఆమె పిన్ని అవుద్దా లేదా నీకు? మీ నాన్న మీ పిన్నితో సెక్స్ చేస్తాడు, నువ్వు చేస్తావా ఆ పని?
లేదు,
నువ్వు చేయలేవు కదా, తప్పు కదా. నీకు ఈ జ్ఞానం ఉంది కదా. మరి ఈ పని దావీదుతో భార్యని దావీదు కొడుకుతో ఈ యెహోవా చేయించాడు. మరి దీనికి ఏమంటావు? తల తీసుకుని గుద్దలో పెట్టుకోవాలి పాస్టర్ లంచా కొడుకులంతా కూడా.
మీరు చాలా అన్యాయంగా దరిద్రంగా మాట్లాడుతున్నారు. సరే, మీకు మీ సంస్కారం అది, మీ సంస్కారం అది, మీరేం చేయలేము.
ఆవేశం ఆగక ఈ భారతదేశాన్ని నాశనం చేస్తుంది నా కొడుకులు.
సో
ఈ దరిద్రపు పుస్తకాన్ని తీసుకొచ్చి, ఈ పనికిమాల పుస్తకాన్ని తీసుకొచ్చి, వరుస వాయం లేకుండా, తల్లికి కొడుకుకి తేడా లేకుండా, మా అన్నకి వదిలికి తేడా లేకుండా, మధ్యకి వదిలికి తేడా లేకుండా, అక్కకి తమ్ముడికి తేడా లేకుండా, తండ్రికి కూతుళ్ళకి తేడా లేకుండా, అసలు వరుస వాయిలు లేకుండా చేస్తారు ఈ నా కొడుకులు.
సో వావ్, సూపర్, ఎంత ఎంత మంచి లాంగ్వేజ్, ఎంత మంచి లాంగ్వేజ్.
ఈ బైబుల్ తీసుకొచ్చి ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు లంచా కొడుకులు అని మా బాధ తమ్ముడు. మాకేం కోపమే లేదు. ఒక ధర్మం ఉందనుకో చెయ్యి. ఇప్పుడు అదే దావీదు అనేవాడు ఏం చేయాలి? యెహోవా అనేవాడు దావీదుకి శిక్ష వేయాలి. వాడికి ఒక్కడికే ఏం చేయాలి? వాడిని కోసి పడదేం చంపేయాలి, లేదంటే వాడి పురుషాంగాన్ని కోసేయాలి. అప్పుడు ఒప్పుకుంటాం మేము, ఆ నిజమే మంచి దేవుడు, వీడు తప్పు చేసాడు కాబట్టి శిక్ష పడింది అనుకుంటాం. అరే దావీదుకి కొడుకు, దావీదుకి పుట్టినోడు చిన్న పిల్లోడిని చంపేశాడు. మరి దావీదు ఏం బేకల వాడిని? మరి వాళ్ళ తల్లులు దావీదు భార్యలు ఆ అబ్సలోం గారితో అందరూ చూస్తుండగా అది ఎంత మానసిక క్షోభ ఒకసారి ఆలోచించినానా? ఎంత దరిద్రం ఉంటుంది.
అదే అదే నేను చెప్పేది నేను కూడా చెప్పేది కూడా అదే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి,
దావీదు చాలా భయంకరమైనటువంటి శిక్షను అనుభవిస్తాడు,
యెహోవా పంట తెచ్చాడు.
ఒక్క నిమిషం రాజుగారు, ఒక్క నిమిషం.
లిటరల్ గా నరకాన్ని అనుభవిస్తాడు.
యెహోవా ఊరియా భార్య దావీదుకు, వినవయ్యా, యెహోవా ఊరియా భార్య దావీదుకు కన్న బిడ్డను ముత్తి జబ్బు పడేలా చేశాడు.
దేవుడు చేసిన
యెహోవా ఏం రోగమయ్యా?
అదే
పసిపిల్లలు 7 రోజులు పిల్లలు చంపేటారా? అంజాగుడికి సిగ్గులేదు వాడికి, సిగ్గుండదారా అంజాగుడి కాడికి? మరి దేవుడు అంటావు లవలాగాడు దేవుడు. ఏ దేవుడు? ఆ మందసం పడిపోతా పట్టుకున్నందుకు ఇద్దరు చంపేశాడు. మందసం తెలిసి చూసినందుకు ఓ 70 మంది చంపేశాడు. దావీదును కాపాడటం కోసం 70,000 మందిని చంపేశాడు. ఏ పుల్లలు ఏరుకుంటున్న వాడిని చంపేశాడు. ఏం పిచ్చినా కొడుకా వాడు, నాకు అర్థం కాదు.
నా యెహోవా విషయం చెప్తా చూడండి, ఒక్కసారి నేను చదువుతాను ఒక్క నిమిషంలో. యిర్మీయా 18వ అధ్యాయము 21 నుంచి 23 చూడండి. యెహోవా ఇశ్రాయేలు మీద కోపంతో వారి కుమారులను క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గముతో హతమౌదురుగాక. వారి భార్యలు భర్తలు లేక పిల్లలు, వారి భార్య భర్తలు పిల్లలు లేక గొడ్రాలు ఉందురుగాక. వారి చావు కేకలు ఎవరు వినకుందురుగాక. తర్వాత యిర్మీయా 19వ అధ్యాయము వచనం 9 నుంచి 14. వారు తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు.
ఓకే,
లోపేతులో పాతి పెట్టుటకు స్థలము కూడా లేకపోవును. యూదా నగరములు ఇశ్రాయేలు కూడా లోపేతు వలె అపవిత్రమగును. నన్ను ఎవరైనా ఎవరైతే బెదిరిస్తారో వారికి ఇదే గతి పడుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? మరి గొప్ప దేవుడు, దయామయుడు, కృపమయుడు, నా బొచ్చుగాడు, ఇదేనా తమ్ముడు? దయామయుడు కృపామయుడు అంటే ఇదేనా?
అయిపోయిందా? అయిపోయిందా? మాట్లాడచ్చా?
చెప్పమ్మా, చెప్పు, తప్పులేదు చెప్పు. నువ్వు ఏం చెప్తావు చెప్పు. ఇది తప్ప ఒప్ప?
సో సో
అరే తల్లిదండ్రులు కుమారుల మాంసం తింటాం మంచిదేనంటావా?
అక్కడ ఉంది, నేను ఒప్పుకుంటాను, అక్కడ ఉంది ఒప్పుకుంటాను. కాకపోతే కరువు వచ్చినప్పుడు వాళ్ళు ఆ విధమైనటువంటి పనులు చేయడం జరిగింది. వాళ్ళ కుమారుల మాంసాన్ని వాళ్ళు తినడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే
బాబు బాబు ఆపు, ఆపు సోది, నువ్వు సోది చెప్ప మాకు. ఇక్కడ ఏం చెప్తాడు ఈ లంజా కొడుకు? నన్ను ఎవరైనా ఎదిరిస్తే అందరికి ఇదే గతి, నన్ను ఎదిరించినోడికి ఇదే గతి అంటున్నాడు. ఆడ కరువు వచ్చింది, నా పిల్లి వచ్చింది, నా బొట్టు వచ్చింది అంటా వేరే ఎరిపుకు నా కొడక.
ఎవరు వాళ్ళు
అరే నువ్వు మనిషి పుట్టావా పుట్టారా దరిద్రపు నా కొడక.
ఎవరు వాళ్ళు
ఇక్కడ కరువు కాదురా వచ్చింది, ఈడు తెచ్చాడు ఈడు. ఈ లంజా కొడుకు కరువు తెచ్చి పిల్లల మాంసం తినేటట్టు చేసింది నా కొడుకు. ఇది ఒప్పుకో, నాకు బూతులు వస్తాయి. ఇంకా నువ్వు న్యాయంగా మాట్లాడు తమ్ముడు. సారీ బూతులు వచ్చినందుకు. మాకు ఆవేశం ఎందుకు వస్తుందంటే మీరు కవర్ చేయొద్దు. ధర్మం ఉందనుకో ధర్మంగా చెప్పండి, చెడు ఉంటే చెడు చెప్పు.
నేను కవర్ చేయట్లేదు, నేను ఒప్పుకున్నాను, అక్కడ ఉన్న విషయం ఒప్పుకుంటున్నాను.
మరి కరువు చేస్తావా? మరి కరువు వచ్చిందంటే ఎవరు తెచ్చారు కరువు?
నేను చెప్పేది కూడా పూర్తి వినట్లేదు, మీరంతకి మీరే మాట్లాడుతున్నారు.
దేవుడే కదా తెచ్చింది కరువు. అరే ఇప్పుడు చెప్తున్నాను కదా, నన్ను ఎవరు ఎదిరించినా అదే గతి పడుతుంది చెప్పాడు.
నన్ను మాట్లాడిస్తారా లేదా?
వాడిని ఎందుకు కవర్ చేస్తాను నువ్వు యెహోవా కొడుకుని?
నన్ను మాట్లాడిస్తారా లేదా? అదే నన్ను మాట్లాడిస్తారా లేదా అంటున్నా.
అవునమ్మా, నువ్వు న్యాయంగా మాట్లాడితే మెచ్చుకుంటానా నేను అనేది అది.
అదే మాట్లాడిస్తారా లేదా అంటున్నా.
ఆ మాట్లాడు.
అదే మాట్లాడు. ఇక్కడ వాళ్ళు మీరు ఇండియా గ్రంథంలో చదివినట్టుగా వాళ్ళు ఎవరంటే వాళ్ళు ఇశ్రాయేల్ ప్రజలే. అది మీరు ఒప్పుకుంటారా? హలో,
చెప్పమ్మా.
ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చినటువంటి శిక్ష అది మీరు ఒప్పుకుంటారా?
అరే ఇజ్రాయేల్ ప్రజలు కదా, వాళ్ళు ఆయన సొంత జనాంగం కదా ఇశ్రాయేలు.
అలా మీరు చదవబడినటువంటి ఆ వాక్యం ఎవరికి చెప్పబడి
ఆయన అంటాడు కదా, యెహోవా మిమ్మల్ని నేను నా సొంత జనాంగంగా ఎంచుకున్నాను, ప్రపంచంలో మీరే అసలు అధికం, మీరే నాకు ముద్దు, మిమ్మల్ని ఎత్తుకున్నానని అంటాడు కదా.
ఇజ్రాయెల్
మరి సొంత జనాంగాన్ని పిల్లల్ని వాడు రిలేటెడ్ చేస్తున్నాడు వాడు.
అదే అదే నన్ను మాట్లాడిస్తే మాట్లాడు. ఓకే, మీరు అవునా కాదా?
చెప్పు.
ఇజ్రాయెల్ ప్రజలు కాదా? అవునా కాదా? సో వాళ్ళనే అంత భయంకరంగా ముందుగానే చెప్తాడు.
అవును.
కావాలంటే చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. మీరు అన్ని దేవతలను మొక్కినా, అన్ని దేవతలతో ఆరాధించినా, అన్ని దేవతలను పూజించినా మీకు పట్టబోయే గతి ఇది అని దేవుడు ముందుగా చెప్తాడు. వీళ్ళు దేవుని మాట వినరు. ఓకే, ఆ తర్వాత కరువు వచ్చిన తర్వాత దేవుని పైన వాళ్ళు ఆధారపడకుండా వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే వాళ్ళ పిల్లల మాంసాన్ని వండుకొని తిన్నట్టుగా మనం చూస్తాం. ఇది అప్పట్లో కొత్తగా వచ్చినటువంటి విషయం కాదన్నా, ఇది ఆల్రెడీ కరువు. ఆ కరువు చాలా సార్లు వచ్చినప్పుడు చాలా మంది చరిత్ర చదివితే, ఒక చరిత్ర చదివితే కరువు వచ్చినటువంటి చాలా దేశాలలో కూడా పిల్లల మాంసాన్ని వండుకొని తిన్నటువంటి పరిస్థితులు మనకు దాఖలాలు కనిపిస్తాయి అక్కడ.
ఎక్కడ
సో ఇది అప్పుడు కొత్త కొత్త
చెప్పు నువ్వు. ఎక్కడ ఏ దేశంలో వండుకొని తిన్నా చెప్పా నువ్వు? ఏ దేశంలో చిన్నపిల్లలు వండుకున్నారు చెప్పు. ఎర్రిపుకు లంజా కొడుకులాగా చెప్పమాకు మాకు ఇక్కడ. అరే ఈ నా కొడుకు నరరూప రాక్షసుడు నాయనా, ఈ లంజా కొడుకు నరరూప రాక్షసుడు ఈ నా కొడుకు. అరే నువ్వు మనిషికి పుట్టావా దున్నపోతు పుట్టావరా? ఈ నా కొడుకు నువ్వు కవర్ చేస్తున్నావు, బీపీ తెచ్చుకుంటావు నాకు అర్థం కాదు నువ్వు.
ఎవరిని కవర్ చేస్తున్నారు?
అరే నరరూప రాక్షసుడు నా కొడుకు, ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి వచ్చిన నరరూప రాక్షసుడు రా యెహోవా లంజా కొడుకు.
సో వాళ్ళ
ఎందుకురా మాకు ఆవేశం పెట్టి బూతులు తింటారు మీరు?
చాలా
కరువు వచ్చేదంటే నాకు అర్థం కాదు. కరువు లేకుండా చేయాలి కదా. పిల్లల మాంసం తినేది ఎదురా? నీ పిల్లల మాంసం నువ్వు తింటావా? సరే నీకు అరే బాబు నేను చెప్పేది నువ్వు, నీ దగ్గర డబ్బులు లేవురా.
సో మీకు ఎంత మర్యాద వచ్చి మాట్లాడుతున్నా మీరు ఎంత హీనంగా మాట్లాడుతున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు, చాలా దారుణంగా, చాలా వద్దు మీతో వాదన వద్దు.
అరే బాబు నేను చెప్పేది నువ్వు, నీ దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర డబ్బులు లేవు, నీ పిల్లల మాంసం నువ్వు తింటావా? నీ పిల్లల్ని నీ కొడుకు దగ్గర బండ పెడతావా? ఇది నా చెప్పరా బాబు. యెహోవా నువ్వు కవర్ చేస్తున్నావు కాబట్టి నీ పిల్లాన్ని నీ కొడుకు దగ్గర బండ పెడతావా ఒకటి, నీ పిల్లల్ని నువ్వు తింటావా? ఇది రెండు చెప్పరా బాబు. అది నువ్వు కవర్ చేస్తే ఇది రెండు నువ్వు చేయాల్సిందే. లేదు అది తప్పు అంటే ఒప్పుకో, తప్పని ఒప్పుకుందాం, తప్పు తప్పే. ఇటువంటి వచనాలు మా గ్రంథంలో ఉన్నా నేను ఒప్పుకుంటా తప్పని.
పోనీ ఎక్కడుండే చెప్పు ఇటువంటి దరిద్రపు వచనాలు మా గ్రంథాల్లో ఉంటే నేను ఒప్పుకుంటాను. ఆ గ్రంథంలో ఉన్నటువంటి తగలబెట్టేస్తాను నిజంగా నేను. ఒకటి పిల్లల్ని ఒకటి దగ్గర బండ పెట్టేది అని ఉంటే చెప్పు, సొంత తల్లిని సెక్స్ చేసేది ఉంటే చెప్పు, సొంత పిల్లల్ని వండుకొని తినేది ఉంటే చెప్పు. చెప్పు తమ్ముడు, సైలెంట్ అవ్వ మాకు చెప్పు. హలో అన్నా ఉన్నాడు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు అనుకుంటండి రాజుగారు, వెళ్ళిపోయాడు.
ఇలా కలుపు మళ్ళీ లైన్ కలుపు.
గారు మళ్ళీ యూట్యూబ్ లో వీడియో మళ్ళీ చూపిస్తానంటే ఏం చేద్దామండి ఇప్పుడు?
ఈ అమ్మాయి బాగుందంట, ఇంత కవర్ చేయటం నాయన.
ఒకటండి గారు, మీకు తెలియదేమో కానీ హిందూ ఛానల్స్ అందరికీ తెలుసండి.
వీళ్ళు మనుషులు పుట్టారా దున్నపోతులు పుట్టారా అర్థం కావట్లేదు.
వీళ్ళందరూ కూడా నాకు మంచి చెప్పిన వాళ్ళు, అమ్మ అలా రియాక్ట్ అవ్వకూడదు అని. కాబట్టి ఎవరికి తెలియదు ఏమి కాదండి. సరే, మీ దీన్ని ఏదంటారో నాకు ఒక్కోసారి టైంకి వర్డ్స్ గుర్తురావు. సరే, వీడియో ఏదైతే ఉందో 2 ఏళ్ల క్రితం నేను మాట్లాడింది నేనే ఇప్పుడు ప్లే చేసి చూపిస్తాను. అది రాము గారు ఇది తీసుకోండి, ఇది తీసేస్తానని ఆ వీడియో తీసుకోండి. ఇదే.
హలో ఏం సార్ పెట్టానా మరి? హలో సరే, ఓకే. ఈ చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, వీళ్ళు ఎంత జాంబులుగా తయారవుతారో ఒకసారి ఆలోచించండి. ఎంత దారుణమైనటువంటి వచనాల్ని వాళ్ళు సమర్థించుకుంటున్నారు. పోనీ మీకు అన్వయించుకుంటారా బాబు అంటే వణికి చేస్తున్నారు. వీళ్ళు ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారో చూడండి, మీరు ఒకసారి ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గులకి మీరు దూరంగా ఉండండి. పాస్టర్ వస్తే పాత చెప్పు, బాటా చెప్పు తీసుకొని పెంట అద్ది కొట్టి తరమండి లంచా కొడుకుల్ని. వాళ్ళు మీ డబ్బుల కోసం, మీ అందమైన ఆడవాళ్ళ కోసమే వీళ్ళు పాస్టర్ల అవతారం ఎత్తి మీ ఇళ్ళ కొత్త తప్ప మీ ఆత్మలు రక్షించడానికో మీ ఇల్లు బాగుపడటానికో వాళ్ళకి సంబంధం లేదు. వాస్తవం చెప్పాలంటే వాళ్ళకి అసలు ఆలోచన లేదు. డబ్బు మగువ తప్ప ఇంకొక ఆలోచన ఈ పాస్టర్ అనే నా కొడుకులకు లేదు. దయచేసి జాగ్రత్తగా ఉండండి.
అలాగే మా ఛానల్ ఏవైతే ఉన్నాయో గోపి గారి ఛానల్ కానీ, నరసింహ గారి ఛానల్ కానీ, ACTOR RAJU Hindu Sena అనే నా ఛానల్ కానీ, ఇవన్నీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ దేశంలో ఈ బైబిల్ అనేది పోయేదాకా మేము పోరాడతాం. యెహోవా ఇక్కడి నుంచి తరుముతాం, ఇజ్రాయెల్ దాకా తరిమేది తరిమేదే, యేసుని యెహోవాని మేరీని తరిమేది తరిమేదే. అప్పుడు ఆల్రెడీ తరిమాం, ఇంకా తరుముతాం, బట్టలు ఊడిదీసి తరుముతాం యెహోవాని. ఓకేనా? జై హింద్, భారత్ మాతకి జై.